Welcome to VN Reddy Properties. ఇప్పుడు మీరు చూస్తున్నది West facing అండి. West facing houses 150 square yard, 150 గజాలలో located అయిన హౌసెస్ అండి. మనకు ప్రజెంట్ రెండు హౌసెస్ సేల్కి ఉండడం జరుగుతుంది పక్క పక్కనే. మనకు సైజ్ చూసుకుంటే 27 × 50 సైజ్లో ఉంటుందండి. ఇంటి ముందు రోడ్డు వచ్చేసి మనకు 25 ఫీట్ రోడ్డు ఉండడం జరుగుతుంది. ఇదంతా కూడాను పార్కింగ్ ఏరియా అండి. 27 × 50 సైజులో ఉంటుంది. రోడ్ ఫేస్ 27 ఫీట్లు, డెప్త్ వచ్చేసి మనకు 50 ఫీట్లు ఉంటుందండి. ఇల్లు డైమెన్షన్ పరంగా చాలా బాగుంటుంది. మంచి అన్ని రూమ్స్ కూడాను పర్ఫెక్ట్ సైజెస్లో రావడం జరుగుతుంది. ఇదంతా వచ్చేసి మనకు పార్కింగ్, అలాగే పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఇస్తున్నారు. G+1 permission ఉంటుంది. TSB pass permission అండి. ఇది వచ్చేసి మనకు హెడ్ రూమ్ దగ్గర రెయిన్ వాటర్ పడకుండా ఈ విధంగా మనకు స్లాబ్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత స్టెప్స్ కింద చూసుకుంటే వాష్ ఏరియా ఇస్తున్నారండి. మెయిన్ డోర్ చుట్టూ కూడా మనకు వెట్రిఫైడ్ టైల్స్ ఇస్తున్నారు. 2x4 tiles ఇవ్వడం జరిగింది. అలాగే గుమ్మం చుట్టూ చూసుకుంటే కూడా మంచిగా గ్రానైట్ డిజైన్ ఇవ్వడం జరుగుతుందండి. ప్రాపర్టీకి వచ్చేసి మంచి సెట్ బ్యాక్స్ లో ఉన్న హౌసెస్ అండి ఇవన్నీ కూడా. మనకు చూసుకున్నారు కదా, ఎంత కూడా సెట్ బ్యాక్, ఇంటి చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఉంటుంది. ఇన్బుల్ట్ బోరు మరియు సంపుతో ఉన్న ప్రాపర్టీ అండి. వచ్చేసి మనకు హాల్ ఏరియా, ఇదంతా కూడా హాల్ ఏరియా. ప్రతి రూమ్ లో మనకు ఫాల్ సీలింగ్ ఉండడం జరుగుతుంది. హౌస్ లో కంప్లీట్ గా ఫాల్ సీలింగ్ ఇస్తున్నారు వీళ్ళు. ఇంటి లోపల ఫ్లోరింగ్ చూసుకుంటే మార్బుల్స్ వాడడం జరిగిందండి, మార్బుల్స్. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. మనకు మంచి స్పేసెస్ గా ఉన్న హాలు. అలాగే ఇక్కడ వచ్చేసి టీవీ యూనిట్ ఇస్తున్నారు. మనకు టీవీ యూనిట్స్ 2 సైడ్స్ ఇవ్వడం జరుగుతుందండి. మనకు కన్వీనియంట్ గా మార్చుకోవచ్చు మనం కావాల్సిన విధంగా మనకు వచ్చేసి. తర్వాత హాల్లో నుంచి ఇటుగా వస్తే ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా అండి. చూసుకున్నాక డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియాలో మనకు ఈస్ట్ అలాగే నార్త్ గా డోర్ ఇవ్వడం జరిగిందండి. వాస్తు ప్రకారంగా ఉంటుంది హౌస్ వచ్చేసి మనకు. ఇది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ ఉన్న డోర్, ఇది వచ్చేసి నార్త్ డోర్ అండి. మనకు మంచి సెట్ బ్యాక్స్ లో ఉన్న ప్రాపర్టీ. మనకు గాలి వెలుతురుకు ఎలాంటి ప్రాబ్లం లేదండి. మనకు లైటింగ్ విషయంలో ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇదంతా డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియాలోని సెల్ఫ్ చూసుకోవచ్చు. అలాగే ఇది వచ్చేసి వాష్ బేసిన్ పాయింట్ అండి. వాష్ బేసిన్ పాయింట్ కూడా ఈ విధంగా ఇవ్వడం జరిగింది మనకు. ఇక్కడ కూడా గ్రానైట్ ఇస్తున్నారు. తర్వాత డైనింగ్ లో నుంచి ఇటుగా వస్తే వచ్చేసి మనకు పూజా గది. పూజా గది చూసుకోవచ్చు. ఇదంతా పూజా గది. కంప్లీట్ గా చాలా హైట్ వరకు టైల్స్ ఇస్తున్నారండి పూజా గదిలో వీళ్ళు. ఇటుగా వస్తే ఇది వచ్చేసి మనకు కిచెన్ ఏరియా. కిచెన్ లో ప్లాట్ఫామ్ చూసుకోవచ్చు. అంతా గ్రానైట్ వాడడం జరిగింది. అలాగే టైల్స్ డిజైన్ సెల్ఫ్స్ కూడా చాలా ఉన్నాయి.
మంచి ప్రైమ్ లొకేషన్ ఉన్న ప్రాపర్టీ అండి. చుట్టూ మనకు స్కూల్స్, ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. అలాగే కాలేజెస్, బస్ రోడ్కు చాలా దగ్గరలో ఉంటుందండి. మెయిన్ రోడ్కు వచ్చేసి మనకు అరౌండ్ 800 to 900 meters walkable డిస్టెన్స్లో ఉన్న ప్రాపర్టీ అండి. వచ్చేసి మనకు మంచి బస్ కన్వీనియంట్కు చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్ ఇందులోని ఫాల్ సీలింగ్ డిజైన్ చూసుకోవచ్చు. వెంటిలేషన్ పర్పస్లో యూపీవీసీ స్లైడింగ్ విండోస్ ఇస్తున్నారండి వీళ్ళు మనకు. ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్. ఇది వచ్చేసి మనకు కామన్ బాత్రూమ్. ఇటుగా వస్తే మాస్టర్ బెడ్రూమ్ అండి. Master bedroom with attached bathroom ఉండడం జరుగుతుంది. ఇందులో ఇంటి లోపల కలర్స్ కూడా వేయడం జరిగింది. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. మంచి డీసెంట్స్ కలర్ వాడడం జరిగింది. తర్వాత ఇటుగా వస్తే అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్లో ఉంది. లొకేషన్ చూసుకుంటే Ramplly అండి. Ramplly Hyderabad. లొకేషన్ చూసుకుంటే మనకు Ramplly నుంచి ఘట్కేసర్ వెళ్ళే రోడ్లో ఉంటుంది. ప్రాపర్టీ వచ్చేసి మనకు RL Nagar నుంచి వచ్చే రోడ్లో ఉంటుంది. ఇంటి ముందు 25 ఫీట్ రోడ్డు. ప్రైస్ చూసుకుంటే 85 lakhs చెప్తున్నారండి. 85 లక్షలు, స్లైట్లీ నెగోషియేషన్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కు కాల్ చేయండి. అలాగే ప్రాపర్టీకి G+1 permission కూడా ఉంటుంది.